చేరవస్తాది గుట్టలు తేనెలు దాటి చేరవస్తాది చేరవస్తాది గుట్టలు తేనెలు దాటి గుట్టలు తేనెల వెనుక దాటుతూ మునుల వారి కోణము దాటుతూ నైనావతి పట్టణం చేరుకున్నాను. అక్కడ ప్రజలకైనా దాన ధర్మాలు చేశాను. మరి నేను అనగా ఈ సమయకాలమందున నైనావతి పట్టము దాటి మరి నేను ఎక్కడికి వచ్చాను? మరి మనగా మహాదేవపురం అనే నగరము చేరుకున్నాను. మహాదేవపురములో అనేకమైన మంది ఉన్నారు. వాళ్ళకైనా నేను దాన ధర్మాలు చేశాను. ఆడికేలివనగా చిలకల గూడూరుకు చేరుకున్నాను. అక్కడ కొంతమందికి దాన ధర్మాలు చేసి నేను మనగా దారి పట్టుకొని రావగా ఇక్కడ ఏడో చింతల పల్లె ఉన్నది. ఆ పల్లెలో మనగా పాఠశాలలు విడిచి వందల మంది పిల్లలు వస్తున్నారు. సారు అనగా పాఠశాల బంధు పెట్టాడు. నేను అనగా ఆ పిల్లగాళ్ళకి ఎదురు రథము నడుపుకుంటూ వస్తున్నాను. రథము నడుపుతూ రావగా అందులో ఇద్దరు పిల్లలు బహు శృంగారముగా ఉన్నారు. అయ్యో వీళ్ళు అని వెళ్ళి రాక నేను అనగా పక్కకు దిగి ఉంటానని రథము ఆపి పక్కకు ఉన్నాను. ఒక్క ఇద్దరు పిల్లలు మాత్రం వెనకపాటు వస్తున్నారు. రథము మీదకి రథము కింద దొరికి ఎవరయ్యా మీరు ఎవరయ్యా నగరామేమి నీ నామమేమి ఎవరయ్యా మీరు ఎవరయ్యా నగరామేమి నీ నామమేమి ఎవరయ్యా మీరు ఎవరయ్యా నీ ఎన్ను వెంటాయున్నా అమ్మాయి ఏమవుతాది నీ వెన్ను వెంటాయున్నా తల్లిదండ్రుల నామమేమిటయ్యా మీరెవ్వారయ్యా ఎవరు మీరు? మీ రాజం పేరేమిటి? మిమ్మల్ని కన్నవారి పేరేమిటి? నీ పేరేమంటారు? నీ ఎన్ని వెనుక ఉన్న అమ్మాయి నీకేమవుతాది?
అవునా?
అయినా పాఠశాలకు వెళ్ళిపోయి చదువులు నేర్చుకొని ఇంటికి వెళ్ళే సమయంలో దారిలో ఈ రాజు ఎదురయ్యి, మరి మీరు ఎవరు, మీ పట్టమేమిటి, మీ పేరు ఏమిటి, వెనకల ఉన్నది, మరి ఆ అమ్మాయి నీకేమవుతాదని చెప్పి నాతో పలకరిస్తున్నాడు. ఆ రాజు చూడగా పేరిండ బంగారి భూషణాలు, తలకు మణికిరీటం ధరించుకొని గొప్ప శ్రీమంతుల్లా ఉన్నాడు. అయ్యా మహారాజా, మా పట్నం అనగా ఇదే ఏడు చింతల పల్లె ఉన్నది. ఈ ఏడు చింతల పల్లెలోన మా కన్న తండ్రి వెనగాని రత్నంగి మహారాజు, మా కన్న తల్లి ఉన్నది కోమలంగి. అయినా నా తోడ నా పక్క పోటీ ఉన్నది కదా, నా తోడ ఒకగాని ఒక చెల్లెలు ఉన్నది. నా చెల్లెలు అయిన గాని బాణావతి, నా పేరు అయిన గాని నింబోల మహారాజయ్యా. అయినా నా వివరాలన్నీ నీతోటి తెలనాడాను. ఓ రాజా, మీదొక్క గ్రామానమేమిటి నాతో తెలుపవయ్యా.
ఓ రాజా నీ యొక్క నామము ఏమిటో మాకు తెలుపవయ్యా.
ఓ రాజా, నీదొక్క నామము ఏమిటి నాతో తెలుపవయ్యా. నీది కథ పూర్వ సూటివైనా నాతో తెలుపవయ్యా.
అవునా?
అయ్యా మహారాజా, మీ పట్టణం ఏమిటి, మీ తల్లిదండ్రి పేరేమిటి, ఎందుకొరకై ఇటు వచ్చారో అతను వివరించి చెప్పండి.
మా పట్టణము అమ అమరావతి పట్టణము.
అవునా?
మా తండ్రి అయిన మలసేనరాజు, మా తల్లి ఐమావతి.
ఆహా
నేను జలమించిన ఐదు వందల సంవత్సరం వరకు మరణించారు. నన్ను పెంచిన తల్లి దాచిపూలమ్మ పెంచి పెద్దచేసి అమరావతి నగరానికి నన్ను రాజుగా ప్రకటించారు.
ఆహా సంతోషం.
పట్టణము కింది పది పల్లెల సూచన కొరకై మీ ఊరు కూడా వచ్చాను.
అవునా?
అయినా నీ పేరు నిమ్మూల రాజు.
నింబోలే మహారాజు.
నీ ఆమె నీకేమవుతా చెల్లెనా?
నా చెల్లెలు ఒకగాని ఒక చెల్లెలు, నా చెల్లెలు అయినా గాని బాణావతి అంటారయ్యా.
వానావతి.
అవును.
ఎంత చాలా పేర్లు చక్కగా ఉన్నావయ్యా. అయినా నీకు పెళ్ళైనాదా?
అయ్యా, నాకు ఇంతవరకు కళ్యాణం కాలేదు.
నీ చెల్లెకు?
నా చెల్లెకు కూడా గొప్ప గొప్ప సంబంధాలు వస్తున్నాయి.
ఆ
గొప్ప గొప్ప శ్రీమంతులు సైతము మా చెల్లెకు సంబంధాలు వస్తున్నాయి. కానీ ఇల్లు లేని వారు ఇరవై లక్షల కట్టం అడుగుతున్నారు, పందిరి లేని వారు పది లక్షల కట్టం ఇస్తున్నారు.
ఆ
అంత కట్టము పోసి ఎలా మేము కళ్యాణం చేస్తారనుకున్నాము. అయినా మా చెల్లెకు కళ్యాణం కాలేదు, అయినా నాకు కళ్యాణం కాలేదు.
నా మదిలో ఆలోచన,
అయ్యో, ఎలాంటి ఆలోచన అయ్యా?
ఏమైనా కోపం చేస్తావా?
అయ్యయ్యో మహారాజా, మీ మనసులో కలిగిన మాట ఏమిటో నాతోటి ధైర్యంగా వివరించండి, అయినా చెప్పండి అయ్యా.
నీ చెల్లి అందముగా ఉన్నది, నీ చెల్లి అందముగా ఉన్నది, నాకు చాలా నచ్చాది.
అవునా?
అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా?
మహారాజా, నా చెల్లెలు చూడగా చాలా అందంగా ఉన్నది.
అవును
అయినా నా దగ్గరికి ఈడు దగ్గరికి జోడు, జోడు దగ్గరికి వీడు, ఈ అమ్మాయిని కళ్యాణం చేసుకుంటానని నువ్వు అంటున్నావా?
అవును కదా.
హా మహారాజా, అయినా మా పేర్లే నీతో చెప్పాము గాని మా బ్రతుకులు నీతో చెప్పలేదయ్యా.
ఆ ఎలా ఉన్నావి?
మా ఇల్లు చూడగా కట్ట కొమ్ములకున్నది కమ్మాల గుడిసె, అరిగడ్డి ఆసాలు, తుంగదూలాలు, ఒక్కడే మిట్టాడి పూరటిల్లు, ఎండ కొడితేనేమో గలగల, వాన కొడితే బలబల మా ఇల్లయ్యా.
అవునా?
తినే కంచాలు లేక మట్టి షిప్పల్లో తింటున్నాము. అయినా మా తల్లి మా తండ్రి ఉదయకాలం లేచి గొడ్డలు పట్టుకొని అడవిలోకి వెళ్ళిపోయి కట్టెలు పట్టుకొని వచ్చి ఊరిలో అమ్ముకున్నా తవ్వడో సోలడో నూకలు వస్తే ఆ నూకలు జావగాచుకొని పూట పూట గడుపుతున్నామయ్యా.
అవును.
ఈ రోజు వచ్చి చెల్లెని ఇచ్చి నాకు కళ్యాణం చేయమని చెప్పి నువ్వు అంటున్నావు గాని ఆహా వద్దొద్దు మహారాజా, ఇది బుద్ధి కాదు రాజేంద్ర. వద్దొద్దు మహారాజా, ఇది బుద్ధి కాదు రాజేంద్ర.
అవునా? రాజంతా
చెల్లెనికి నేను ఎటులా చెయ్యాలే పెళ్ళైనా?
అత్యంతలకు
అయ్యా మహారాజా, పెళ్లి చేద్దామన్నా గాని మా ఇంటిలో ఎలక బుక్కుదామన్న ఏడు గింజలు లేవయ్యా.
అవును. లేవు.
అయినా మా చెల్లెని ఇచ్చి నీకు ఎలా కళ్యాణం చేయవలను? అయ్యా మహారాజా వద్దు.
ఎంత మాట, ఎంత మాట.
ఆ ఆ
అయినా అక్షంతలు వేద్దామంటే అరసోడు బియ్యము లేని వారము.
అవును
నా చెల్లెనిచ్చి పెళ్లి చేయాలంటే కొత్త డబ్బే ఖర్చు అవుతాదా?
అవునయ్యా.
డబ్బు కొరకై బాధపడకము, నేనున్నాను.
ఆ ఆ
పది లక్షల డబ్బు మీ చేతికి ఇస్తాను, మీ చెల్లెనిచ్చి నాకు పెళ్లి చేయండి, ఘనముగా చేయండి అయ్యా.
అవునా?
నేనున్నాక మీకు వచ్చిన బాధ ఏమిటి?
సత్యమైన మాట, సత్యమైన మాటలు మాట్లాడుతున్నావు గాని అయ్యయ్యో నా చెల్లెకు ఎంతో కొంత అరకట్టము పోయని అరకట్టము పోయని ఎంతో నిరుపేదల ఉన్నామయ్యా.
ఆ ఆ
అయినా ఈరోజు ఎదురు కట్టము ఎదురుగా ఇచ్చి నా చెల్లెని మరి కళ్యాణం చేసుకొని వెళ్ళిపోతానంటున్నావు గాని నా చెల్లెని పెళ్లి చేసుకొని అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత అయ్యో నీతోటి ఒక రాజులు ఏమంటారు?
అవును. ఏమంటారు?
అయ్యా అమెరికా మహారాజా, నువ్వు గొప్ప శ్రీమంతుడవు, వీరుడవు, సూర్యుడవు, ధీరుడవు, ఒక అమ్మాయిని కళ్యాణం చేసుకొని వచ్చావు గాని నీకు ఎంతవరకు నీ అత్తగారు అరకట్టము పోశారని వాళ్ళు నీతో అంటారయ్యా.
అవును.
గొప్ప శ్రీమంతుడవు, ఏమి లేని నిరుపేద అమ్మాయిని చేసుకున్నావా అని చెప్పి వాళ్ళు వీళ్ళు అన్న మాటలు పట్టుకొని హచ్చి నా చెల్లెని కొట్టినా తిట్టిన గాని అయ్యో నా చెల్లె దుఃఖపోతాది మహారాజా,
ఆ దయ్యము. అయ్యో నా చెల్లె దుఃఖపోతాది మహారాజా,
నన్ను దర్శుకొని దుఃఖపోతాదా మహారాజా.
నా చెల్లె నన్ను దలుచుకొని
కంటికి పుట్టెడు ఏసాదయ్యా నా చెల్లె.
కంటికి పుట్టాడు వరసాదా.
అయ్యా, విరుగు వాళ్ళు పొరుగు వాళ్ళు అన్న మాటలు పట్టుకొని నా చెల్లెని కొట్టినా తిట్టినా నా చెల్లె ఎంతో దుఃఖిస్తుందయ్యా.
అవనయ్యా. ఆహా ప్రియమా, అటువంటి వాడు నేను కాదు.
అవును.
నేను అమెరికా రాజానికి అధిపతి రాజుని. నన్ను చూడగా ఎంత ఆలోచన పడ్డావు. అమెరికా రాజు అనగా.